గుజరాత్ కానీ haryana కానీ లక్ష యాభై లక్ష అరవై, జఫరాబాదీ అయితే రెండు రెండున్నర లక్షలు కూడా hyderabad లో అమ్ముతున్నారు.
అవును.
ఇప్పుడు రేట్ అనేది చూసుకొని కామెంట్ చేయమనండి.
ఓకే సార్, దీని డీటెయిల్స్ చెప్పరా?
ఇది జఫరాబాదీ బూరి అండి, ఇంతే సెకండ్ లాక్టేషన్ అండి.
బూరి. ఓకే ఓకే
ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ మంత్స్ ఎబోనే ఉందండి ప్రెగ్నెన్సీ.
ఓకే. రేట్ల విషయానికి వస్తే
రేట్లు
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం కల్లూరు మండలంలో ఉన్నాము, ఖమ్మం జిల్లా. ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ ఫామ్లో ఎన్ని ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్, ప్రజెంట్ ఎన్ని buffaloes సేల్కున్నాయి సార్?
నమస్తే అండి. ఎనిమిది buffaloes ఉన్నాయండి.
అన్నీ కూడా ప్రెగ్నెంటేనా?
అన్నీ కూడా ప్రెగ్నెంట్ అండి.
అన్నీ అందాజా ఎన్ని మంత్స్ నుంచి ఎన్ని మంత్స్ సార్?
అన్నీ కూడా సిక్స్ టు సెవెన్ మంత్స్ ఉన్నాయండి.
ఓకే, ఆరు నుంచి ఏడు నెలల మధ్య.
ఒక ఒక రెండు అయితే ఎయిట్ మంత్స్ ఉన్నాయండి.
ఒక టూ అయితే ఎయిట్ మంత్స్ ఉన్నాయి, మిగతా అన్ని కూడా. సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది జాఫరాబాడీ గిర్ బ్రీడ్ అండి, top quality breed.
Okay
Twenty two litres milk capacity అండి. హైట్ కూడా సిక్స్ ఫీట్ దాకా ఉంటుంది.
ఓకే
చాలా హైట్ కానీ క్వాలిటీ కానీ వాళ్ళు ఇలాంటి గేదె మన షెడ్లో ఇప్పటివరకు ఇదే ఫస్ట్ టైం అండి.
okay ఓకే ఓకే కొంచెం దగ్గరకు ఉండండి, మీ హైట్ ఉంది అందాజ ఆల్మోస్ట్
అంత నా హైట్కి ఎక్కువే ఉంది సార్.
చూసుకోవచ్చు మీరు. హైట్ చాలా హెవీ హెవీ సైజుగా, సైజు విషయానికి వస్తే హైట్ విషయానికి వస్తే హెవీగా ఉంది సార్. ఇది ఎన్ని ఎన్ని మంత్స్ ఉంది సార్ ఇది ప్రెగ్నెంట్?
ఇది సెవెన్ మంత్స్ ఉంది సార్.
ఏ నెల సూడితో ఉన్న గేదె ఇది కనబడుతుంది కదా. మళ్ళీ సార్ milk కెపాసిటీ యావరేజ్ ఇరవై రెండు లీటర్లు.
ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ అండి. ఎవరు కామెంట్ చేసినా ఎవరు ఏమన్నా కూడా ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ అండి.
ఓకే
కామెంట్ చేసేవాళ్ళు చేసినా కూడా నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే
మనం ఏం అబద్ధం ఆడట్లేదు, తప్పు మాట్లాడట్లేదు.
ఓకే ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా సార్ farmers వచ్చి?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు సార్.
ఓకే,
ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునేటోళ్ళు మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోకూడదని మనం ఎట్లా చెప్తాం సార్.
మొత్తం అయితే ఎనిమిది ప్రెగ్నెంట్ buffaloes అయితే సేల్కు ఉన్నాయండి ఇక్కడ ఈ ఫామ్ వచ్చే వీళ్ళ ఫామ్లో వచ్చేసి. ఫస్ట్ buffaloes అయితే చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి ఆరు నుంచి ఎనిమిది నెలల లోపు సూడి ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్ అయితే. దీని హైట్ అయితే హెవీ సైజ్ ఉన్నది. సైజు విషయానికి వస్తే మాత్రం చాలా హెవీ సైజు అండ్ హైట్ విషయానికి వస్తే కూడా హైట్ కూడా ఎక్కువనే ఉన్నది. ఇక్కడైతే సెకండ్ buffalo అయితే తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ చెప్పరా ఒకసారి?
ఇది జాఫరాబాడీ గిర్ర అండి. ఇది ఫైవ్ టు సిక్స్ మధ్య ఉంటుందండి.
ఓకే, ఎన్ని నెలల సూడుతుంది సార్ ఇది ప్రజెంట్? ఓకే, ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో సూడుతుంది. ఇది కూడా సైజు కూడా
ఆరు నెలలు ఉంటుంది, కాకపోతే ఐదు నెలల ఐదు నుంచి ఆరు నెలల మధ్య అయితే పక్కా ఉంటుందండి.
పక్కా ఉంటుంది. ఓకే, దీని హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోవచ్చండి. అన్నీ కూడా ప్రెగ్నెంట్ buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయి ఎనిమిది అయితే. అన్నీ కూడా జాఫరాబాదీ సార్. ఎన్ని జాఫరాబాదీ దాంట్లో బ్రీడ్
మొత్తం జాఫరాబాడీయే ఉన్నాయండి.
మొత్తం?
అందులో ఆరు జాఫరాబాడీ ఉన్నాయండి, రెండు murra ఉన్నాయి. ఒకటి murra బూరి ఉంది, ఒకటి జాఫరాబాడీ బూరి ఉంది, ఒకటి murra గేదె ఒకటి ఉంది.
murra. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని buffaloes అయితే ప్రెగ్నెంట్ buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయి.
అదే
ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా తెలంగాణలో ఉన్నాము.
యావరేజ్ milk కెపాసిటీ అయితే ఎయిటీన్ లీటర్స్ అండి.
ఎయిటీన్ లీటర్స్ ఇప్పుడైతే టెస్ట్ చేసుకోవచ్చు farmers వచ్చేసి.
టెస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, ఇదైతే మనకి కనబడుతున్న buffalo అయితే milk కెపాసిటీ యావరేజ్ సార్ మనకి Eighteen eighteen litres పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
Eighteen sir.
ఇప్పుడైతే ఐదు నెలల సుడితో ఆరు నెలల ఐదు నుంచి ఆరు నెలల సుడితో ఉన్న గేదె అయితే అమ్మకానికి ఉన్నది.
ఐదు నుంచి ఆరు మధ్యలో ఉంటుంది సార్.
రేటు అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు సార్. మీకు డైరెక్ట్ ఫోన్ చేస్తే చెప్తారు కదా, రేట్లు అయితే డైరెక్ట్ సార్ చెప్తా అని చెప్తున్నారు.
ఫోన్ చేస్తే చెప్తామండి. అదే ఫిక్స్.
ఫిక్స్ ఏముండవు రేట్లు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు farmers డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే ఫామ్కి అయితే రావచ్చు అని కూడా చెప్తున్నారు. సార్ ఒకసారి లొకేషన్ అడ్రస్ చెప్పరా మన వాళ్ళకి?
ఇది మాది చిన్నకోరకొండ గ్రామం అండి, ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం, తెలంగాణ స్టేట్.
ఓకే ఓకే, ఈ అడ్రస్లో అయితే ఫామ్ ఉంది సార్ది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి మాట్లాడుకోవచ్చు. కనబడుతుంది కదా ఇంకో థర్డ్ నెంబర్ buffalo. సార్ ఒకసారి డీటెయిల్ చెప్పరా దీన్ని?
ఇది జాఫరాబాడీ గేదండి.
థర్డ్ నెంబర్ కదా సార్ ఇది?
థర్డ్ నెంబర్ అండి, జాఫరాబాడీ అండి. ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది sir.
Okay, eight to nine months pregnant ఉన్న గేదె చూసుకోవచ్చు మీరు.
eight to nine పక్కా అండి, కన్ఫామ్.
క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ కానీ మనకి చాలా హెవీ సైజ్ ఉన్న buffalo అయితే అమ్మకానికి ఉందండి. అన్నీ కూడా క్వాలిటీ బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కి ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సార్ యావరేజ్ milk కెపాసిటీ
ఇది ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అండి.
పదిహేను నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఎనిమిది నుంచి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు అండి.
ఎయిట్ టు నైన్ మంత్స్ మధ్యలో ప్రెగ్నెంట్ ఉంటుంది. మీరైతే చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ చెప్పేది లేదు.
చెక్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
మీరైతే చెక్ చేసుకున్న తర్వాతనే రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు, మాట్లాడుకొని తీసుకోవచ్చు. అన్నీ కూడా చెక్ చేసుకోండి, నిప్పుల్స్ చూసుకోవచ్చు మీరు, అన్ని హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అన్నీ కూడా ప్రజెంట్ అయితే ఎనిమిది అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు రైతులు వచ్చేసి కొంటున్నారు సార్.
సార్.
ఇప్పుడు hyderabad లో కానీ గుజరాత్లో కానీ ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు గేదెలు కొనాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా గుజరాత్ కానీ haryana కానీ లక్ష యాభై లక్ష అరవై, జఫరాబాడీ అయితే రెండు రెండున్నర లక్షలు కూడా hyderabad లో అమ్ముతున్నారు.
అవును.
దానికన్నా కూడా మనం అదే బ్రీడ్ ఇస్తున్నాం, అదే క్వాలిటీ ఇస్తున్నాం. ఇప్పుడు ఒక నెల రెండు మూడు నెలల్లో మునిగిపోయేది ఏమీ లేదు. రైతులు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కొనుక్కొని మన వాతావరణానికి అలవాటు చేసుకునే గేదెలు అనమాట ఇవి. మనం మేము ఆల్రెడీ అలవాటు చేస్తాం మన వాతావరణాన్ని.
ఓకే
రెండున్నర లక్షలు, మూడు లక్షలు, లక్షన్నర పెట్టి కొనే బదులు మన దగ్గర సేమ్ అదే బ్రీడ్ మనం అదే క్వాలిటీ ఇస్తున్నాం. దానివల్ల మన దగ్గర కొనడం వల్ల ఏంటంటే రైతులకు కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క గేదె మీద చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు ఆటోమేటిక్గా గేదెల ఫామ్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా గేదెల మీద అవగాహన ఉంటుంది, ఎంత రేటు ఉంది ఏంటనేది. ఇప్పుడు జఫరాబాదీ గేదె ఇరవై లీటర్లు పాలు ఇచ్చే గేదె రెండున్నర లక్షలకు hyderabad లో తక్కువ లేదు. hyderabad కానీ సరే గుజరాత్ కానీ లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష యాభై వేలు పైనే పదమూడు పద్నాలుగు లీటర్లు ఇచ్చేది కూడా లక్ష డెబ్బై ఐదు వేలు అమ్ముతున్నారు. దానికన్నా ఇలాంటి దగ్గర సూడి కొనుక్కొని మేపుకోవడం వల్ల రైతులకు కూడా చాలా సేవ్ అవుతారు. అంటే నేను ఇచ్చే సలహా అది.
అదే
అంటే నా స్వార్థం అనుకుంటారో ఏదనుకుంటారో ఏదనుకున్నా బాధ లేదు.
ఓకే
నేనైతే ఓపెన్గా చెప్పదలుచుకున్న మ్యాటర్ ఏదో ఓపెన్గా చెప్తున్నాను నేను రైతులకి.
ఓకే.
అది
ఇప్పుడు కొత్త ఎండాకాలం వస్తుంది కదా సార్, రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయంట.
ఇప్పుడు రేట్లు అసలు ఒకటి ఒక విషయం సార్, నన్ను కామెంట్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా, ఎవరైనా ఏ వ్యక్తి అయినా కూడా ఇప్పుడు రేట్ అనేది చూసుకొని కామెంట్ చేయమనండి.
ఓకే
రేటు పచ్చి గేదె రేటు ఎంత ఉంది, దగ్గర సూడి గేదె రేటు ఏ రేటు ఉంది, బ్రీడ్ గేదె ఈ రేటు ఏ రేటు ఉంది, జాఫరాబాడీ కానీ murra కానీ బూరి కానీ ఎనీవన్ ఏ గేదె అయినా కానీ మార్కెట్లో ఈ పచ్చి గేదె రేటు ఏ రేటు ఉంది అనేది చూసుకున్నాక మన కామెంట్ చేసినా పర్లేదు, మన అన్నా కూడా పర్లేదు సార్.
ఓకే.
అది అసలు రేట్లు వాళ్ళు మాట్లాడించే పరిస్థితి లేదు సార్.
ఇప్పుడైతే రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి సార్ నెక్స్ట్ మంత్?
ఇప్పుడు ఇప్పుడు మార్కెట్లో మాట్లాడించే పరిస్థితి లేదు.
ఓకే
మీకు చెప్పే అంత స్థాయి నాది కాదు. మీరు రోజుకి మీరే బొచ్చెడు వీడియో వీడియోలు రిలీజ్ చేస్తారు, మీరే haryana పోతారు, మీరే గుజరాత్ పోతారు. మీకు చెప్పాల్సిన పరిస్థితి అయితే లేదు. నేను మీకు మాకన్నా ఎక్కువ తెలుసు.
ఓకే, అదే అదే.
నేను నా ఫామ్ గురించే తెలుసు, మీకు దేశం మొత్తం తెలుసు మీకు.
ఓకే, చూస్తున్నారు కదా ప్రజెంట్ అయితే మనకి ప్రెగ్నెంట్ buffaloes అయితే ఎనిమిది సేల్కి ఉన్నాయి.
అది
అన్నీ కూడా మనకి సిక్స్ టు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. తీసుకుపోయే సార్. సైజు కూడా హెవీ ఉందండి, దీని సైజు కూడా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఓకే, ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, డీటెయిల్స్ అడుగుదాం సార్. ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
ఈ ఫిఫ్టీన్ లీటర్స్ కెపాసిటీ అండి, ఆరు నెలల సూడి మీద ఉందండి.
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది, fifteen litre milk కెపాసిటీ.
six months pregnant అండి.
సార్ ఇది ఫోర్త్ నెంబర్ కదా?
ఫోర్త్ నెంబర్ అండి, జాఫరాబాద్ గ్రిడ్.
ఓకే, మొత్తం అయితే ఎనిమిది అయితే గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. అన్ని ఎనిమిది కూడా ప్రెగ్నెంట్ buffaloes. చూసుకోవచ్చు మీరు, హైట్ కానీ సైజ్ కానీ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సార్ దీని milk కెపాసిటీ
ఇది milk capacity fourteen to fifteen అండి.
fourteen to fifteen litre milk capacity. ఎన్ని మంత్స్ సార్ ఇప్పుడు ప్రజెంట్?
ఆరు నెలల సూడండి, పక్కా ఆరు నెలల సూడు ఉందండి.
ఆరు నెలల సూడితో ఉంది. ఓకే, మా అన్ని టెస్టులు చేయించారా సార్ మార్నింగ్?
టెస్ట్ చేయించాము. నేను వీడియో పెట్టే గంట ముందు కూడా నేను టెస్ట్ చేయించే వీడియో పెడుతున్నా.
ఓకే
ఎందుకంటే కొన్ని విషయాల్లో రైతులు ఒకటి రెండు గేదెలు మనం చెప్పిన సూడికి కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయి సార్.
okay
కొన్ని చెప్పినంత లేకపోవడం, కొన్ని చెప్పిన దానికన్నా ఎక్కువ ఉండడం జరిగింది అని చెప్పి నేను మార్నింగ్ మీకు వీడియో పెట్టే ముందు కూడా నేను డాక్టర్ గారిని పిలిచి సూడి పరీక్ష చేయించాక డ్యూరోప్రజన్ ఇంజక్షన్ కూడా చేయించా.
ఓకే ఓకే
డాక్టర్ గారు ఎంతైతే చెప్పారో అంతే చెప్తున్నాను సార్. ఒక్కరోజు కూడా నేను తేడా చెప్పట్లేదు. ఆరు నెలలు అని చెప్పారు డాక్టర్ గారు.
ఓకే సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె అయితే సేల్కి ఉందండి. ప్రజెంట్ మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము, తెలంగాణ. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఒకసారి గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్. ఫిఫ్త్ నెంబర్ సార్ ఇది?
ఫిఫ్త్ నెంబర్ అండి.
ఫిఫ్త్ నెంబర్ buffalo. మొత్తం అయితే ఎనిమిది అయితే Pregnant buffaloes అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము. సార్ ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ చెప్పరా?
ఈ గేదె నా దగ్గర ఇప్పుడు రెండో ఈతలో వచ్చేసి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చిందండి.
ఓకే,
పాలు ఇచ్చిన తర్వాత వన్ రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కట్టించామండి.
కట్టించారు. ఓకే
కట్టించే విధానం కూడా మనం డిఫరెంట్గానే కట్టించాము.
ఓకే
ఫస్ట్ బుల్ తోటి సిక్స్ సెవెన్ టైమ్స్ క్రాస్ చేయించాము.
ఓకే
ఈవినింగ్ సెవెన్ వేయించాము, ఎర్లీ మార్నింగ్ సెవెన్ వేయించాము.
ఓకే
అది జాఫరాబాద్ గిర్ బ్రీడ్ అండి. ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ గేదె, ఎయిటీన్ అబోనే ఉంటుంది.
ఓకే.
చాలా మంచి గేదె.
ఇప్పుడు ఎన్ని మంత్స్ ఉంది సార్ ఇది
ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ కట్టించి, సూడి కన్ఫర్మేషన్ అయితే లేదు.
కట్టించి? వన్. ఓకే, అచ్చా
అంటే మేము ఇప్పుడు చేపించకూడదు కదా, ఇంకొక వన్ మంత్ పోయాక క్రాస్ మనం సూడికి పరీక్ష చేపిస్తే అది కన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది.
ఓకే, అచ్చా. మీరైతే ఇట్లా ఈ ప్రాసెస్లో కట్టించారు.
మేమైతే కట్టించాము.
ఓకే,
మా దగ్గర అయితే పాలు ఇచ్చిన గేదెనండి.
పాలిచ్చిన గేదె.
అది
ఓకే, చూసుకోవచ్చు మీరైతే ఇక్కడ పాలిచ్చిన గేదె అయితే సేల్కుంది. సెమెంతో అయితే వేయించారంటే బుల్తో కూడా క్రాస్ చేయించారా సార్?
బుల్తో కూడా క్రాస్ చేయించాము సార్.
బుల్తో క్రాస్ చేయించారంట.
ఎర్లీ మార్నింగ్ వీటికి వచ్చింది సార్ one month back.
అచ్చా అచ్చా, okay Okay
Early morning వీటికి వస్తే బుల్తోటి క్రాస్ చేయించాము. అదే రోజు ఈవినింగ్ సెవెన్ వేయించాము, ఎర్లీ మార్నింగ్ కూడా సెవెన్ వేయించామండి.
ఓకే
త్రీ త్రీ స్టార్స్ వేయించాము, మూడు మూడు స్టాల్ వేయించాము. అందరూ జనరల్గా ఒకటి రెండు స్టాల్ వేపిస్తారు, మనం మూడు మూడు స్టాల్ వేయించాము.
ఓకే
అది
ఓకే చూసుకోవచ్చండి. మనకైతే Pregnant buffaloes అయితే సేల్కి ఉన్నాయి ప్రజెంట్ ఈ ఫామ్లో వచ్చేసి. Milk capacity average sir eighteen litre.
eighteen litres sir మా దగ్గర ఇచ్చిందే సార్ ఎయిటీన్.
Okay okay
తీసుకురా సార్. గేదె సైజు కానీ హైట్ కానీ దాని క్యారెక్టర్స్ కానీ అన్నీ కూడా ఒరిజినల్ జాఫరాబాడీ గిర్ బ్రీడ్ అండి.
ఓకే. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు సార్. సిక్స్త్ నెంబర్ కదా?
అవును సార్,
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాడీ గిర్ బ్రీడ్ అండి, జాఫరాబాడీ బూరి అండి.
ఓకే
ఇలాంటివి చాలా రేర్గా ఉంటాయి.
ఓకే. ఎన్ని మంత్స్ ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది సార్?
ఇది కూడా ఇది సెవెన్ మంత్ ప్రెగ్నెంట్ అండి.
ఎన్ని నెలల సుడితో ఉన్న ఏదైతే అమ్మకానికి ఉందండి. milk కెపాసిటీ సార్ ఇది
ఇది milk కెపాసిటీ వచ్చేసి ఎయిటీన్ లీటర్స్ అబోనే ఉంటుంది సార్.
పద్దెనిమిది లీటర్ పైన. ఓకే, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి.
ఇది అర్థమైపోతుందండి. పాల నరాలు కూడా ఇక చూడండి సార్.
ఓకే,
ఇదిగోండి చూపినా,
చూపి.
ఒక ఇదిగోండి సార్,
Okay okay
పాల నరాలు కూడా చూడొచ్చు సార్ లైవ్లో. చాలా బెస్ట్ milk, మంచి బెస్ట్ మిల్కర్ అండి.
okay seventh month present ఇప్పుడు.
సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ అండి.
ఓకే, ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారండి. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం సార్. దీని డీటెయిల్స్ చెప్పరా?
ఇది జఫరాబాడి బూరి అండి.
బూరి. ఓకే ఓకే
ఇంతే సెకండ్ లాక్టేషన్ అండి. ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ మంత్స్ ఎబోనే ఉందండి ప్రెగ్నెన్సీ.
ఓకే
murra murra లో బూరి అండి.
బూరి. ఓకే, బూరి బ్రీడ్స్ అయితే సార్ దగ్గర అయితే ఎక్కువనే ఉంటాయి, ఎనీ టైం కూడా అమ్మకానికి ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు.
murra బూరి అండి.
murra బూరికి సంబంధించిన గేదె అయితే అమ్మకానికి ఉంది. Seventh month sir, eighth month?
Seven seven above అండి, సెవెన్ అబోవ్ అండి.
Seven above అయితే ఏడు నెలల పైనే ఉంటుందంట. సూడితో ఉన్న గేదె అయితే అమ్మకానికి ఉంది. చూసుకోవచ్చు మీరు. Milk milk capacity sir
Milk capacity fourteen to fifteen sir.
fourteen to fifteen litres, పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. ఇప్పుడు ఇంత రెండో అయితే అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. buffalo డీటెయిల్స్ చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఎనిమిది అయితే ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సార్ వీటికి కూడా ఇప్పుడు దానా మనకి పాలిచ్చే వాటికి వీటికి సేమ్.
ధ్యాన మొత్తం కూడా వీటికి మనం వేసేది పత్తి చెక్క, మినపొట్టు, గోధుమ పొట్టు అండి.
ఓకే సార్, ఎన్ని కేజీలు వేస్తారు సార్ ఒక గేదెకు వచ్చేసి ప్రజెంట్?
ఈ మిల్కింగ్ టైంలో అయితే ఈ పక్కా అయితే ఫోర్ ఫోర్ కేజీస్ వేస్తాం sir.
Okay, ఇప్పుడు సార్ ఇప్పుడు తక్కువ వేస్తున్నారు.
Morning four, evening four. ఇప్పుడైతే తక్కువ వేస్తున్నాం సార్.
ఓకే,
మరి ఇప్పటి నుంచే మెయింటైన్ చేయాలంటే కష్టం కదా సార్.
అదే అదే.
మేమైతే ఫుడ్ అంత హెవీ ఫుడ్ అయితే పెట్టలేము, పెట్టట్లేదు సార్.
ఓకే,
అదే ఇప్పుడు ఇది సూడి ఉంది, ప్లస్ పాలు ఇస్తుంది, దూడ కూడా ఉంది సార్.
ఇది సార్ ఓకే, ప్రెగ్నెంట్తో ఉంది, పాలు ఇస్తుంది, దూడ కూడా ఉంది.
ఇది మూడు నెలల సూడి, మూడు నెలల సూడి మీద ఉంది సార్.
మూడు నెలల దూడతో ఉంది. దూడ ఏ సార్, ఆడదా మగదా?
మగ దూడ అండి.
మగ దూడ ఉందా? ఓకే, ఇప్పుడైతే త్రీ మంత్స్ ప్రెగ్నెంట్.
ఇప్పుడైతే ఏడు లీటర్ల పాలు ఇస్తుందండి రోజుకి.
పూటకా సార్ రోజుకా? రోజుకి ఏడు లీటర్ల పాలు. ఓకే ఓకే
రోజుకి ఏడు లీటర్ల పాలు ఇస్తుంది. పాలు కూడా చెక్ చేసుకునే తీసుకోవచ్చు గేదెని.
ఓకే, పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. దూడ కూడా ఉంది, మేల్ కాఫ్ ఉంది దీని కింద.
అదే
ఎన్ని నెలలు ఉంటుంది సార్ ఇది దూడ ఏజ్?
అదే
దూడ ఏజ్ ఎంత ఉంటుంది?
దూడేజ్ వచ్చేసి మూడు నెలలు, నాలుగు నెలలు, నాలుగు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు, నాలుగు నెలలు.
ఈయన ఇరవై తొమ్మిది రోజులకే కట్టిందండి, సూడి కట్టింది.
ఓకే ఓకే ఓకే, ఎట్లా సార్ సెమనా హీట్ సెమన్ సెమన్ ఇక్కడ చూసుకోవచ్చు అండి.
సెవెనే సార్, సెవెనే.
ఇక్కడ పాలిచ్చే గేదె ఉంది, ప్రెగ్నెంట్తో ఉన్న గేదె. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయండి. Sir average milk capacity fifteen litres.
ఇది fifteen litres sir.
Present అయితే ఏడు లీటర్ల పాలు ఇస్తుంది రోజు మీద వచ్చేసి. దూడ అయితే ఇది మేల్ కాఫ్ ఉంది దీనికి. ఇదైతే four months four months three to four months ఉంటుందా?
త్రీ మంత్సే sir.
Three months.
Four కూడా మనం చెప్పొద్దు సార్, ఎందుకంటే మళ్ళీ మనకున్న నేము అనేది దెబ్బతింటుంది.
Okay, three months ప్రెగ్నెంట్తో ఉంటుంది ఇదైతే.
త్రీ మంత్స్
అదే అదే ఓకే, మూడు నెలల సూడితో ఉన్న గేదె అయితే చూసుకోవచ్చు. అన్ని కూడా ఎనిమిదిట్లో కూడా అన్ని కూడా సూడితో ఉన్నాయి. చూసుకోండి. ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. తీసుకెళ్ళి
బుల్
పెట్టారు.
అండి, టూ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడే హీట్ క్రాస్ చేస్తుందండి. ఒకటి రెండింటిని క్రాస్ చేసింది.
ఓకే, క్రాస్. ఓకే, టూ ఇయర్స్ ఉంటుంది సార్ ఏజ్?
ఒకదాన్ని టూ ఇయర్స్ అండి.
murra బ్రీడ్కి సంబంధించిన దూడ.
murra బుల్ అండి, Original murra haryana bull అండి.
Okay, bull. Okay, mother milk sir, mother milk average
mother milk వచ్చేసి ఎయిటీన్ ప్లస్ అండి.
eighteen plus. Okay,
Original Murrah bull అండి, చూస్తేనే అర్థమవుతుంది.
Murrah bull చూసుకోవచ్చు మీరు, కొమ్ములు చూసుకోవచ్చు, చిన్న చిన్న రింగ్ ఉంది.
అదే
క్వాలిటీ చూసుకోండి, హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు. murra బ్రీడ్కి సంబంధించిన బుల్ అయితే అమ్మకానికి ఉందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. ఎట్లా ఉంది ఏంటి అని ఒకసారి.
నువ్వు
ఆగుబాబాయ్, నువ్వు కొట్టకు దాన్ని. సార్ ఎన్ని పళ్ళతో ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది?
ఈ పళ్ళైతే ఇప్పుడే ఓడేసిందండి ఇప్పుడే.
లేత లేత పళ్ళేనా? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.